My dear brothers and sisters, మీరందరూ కూడా ప్రతిరోజు ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం మీరు కనిపెడుతున్నారు. మీరు దేవుని ద్వారా మీరు దేవుని మరింతగా తెలుసుకొని మీ భక్తి జీవితంలో ముందుకు సాగాలని నేను ప్రభు పేట మనవి చేస్తున్నాను. మన ప్రభువైన యేసు ఈ లోకంలో ఒక మాట చెప్పారు కదా, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూస్తావని మరియ మాత ఇంటికి వెళ్ళినప్పుడు దేవుడు చెప్పాడు కదా. కాబట్టి మనం నమ్మిక, చాలామంది ఈ రోజుల్లో దేవుని వాక్యం వింటున్నారు కానీ నమ్మట్లేదు. కాబట్టి నమ్మితే నువ్వు దేవుని మహిమను నువ్వు చూస్తావు అని దేవుడు చెప్పిన వాగ్దానాన్ని దేవుడు మరియ మాతకు నెరవేర్చి వాళ్ళు దేవుని మహిమకరం మహిమ చూసేలాగా దేవుడు వాళ్ళని చూశారు కదా. మీరు కూడా నమ్మితే చాలు, మీరు దేవుని యొక్క మహిమను మీరు పొందుకుంటారు, దేవుని దీవెన మీరు పొందుకుంటారని ప్రభువు ఇచ్చిన మాటని మీరు పాటించండి. అందరూ ఈరోజు దేవుని వాగ్దానం మీరు కనిపెడుతున్నారు కదా. ఈరోజు వాగ్దానంగా ఈరోజు కొంచెం ఈరోజు ఒక మాట ఆది కాండం కానీ ఒక మాట ధ్యానం చేద్దాం. బుక్ ఆఫ్ జెనిసిస్ తెలుసు, ఆది ఎక్కడ ఆది కాండము ఫస్ట్ బుక్ బైబిల్లో ఫస్ట్ బుక్ ఆది కాండము, బుక్ ఆఫ్ జెనిసిస్ ఆది కాండము 17 అధ్యాయము, 17 అధ్యాయము ఫస్ట్ 1-2 వర్షన్ నేను చదువుతాను, గమనించండి. బుక్ ఆఫ్ జెనిసిస్ 1-2, ఆది కాండము 17 అధ్యాయము 1-2. If you have the Bibles in your hand, please turn to the word of God, Genesis 17 chapter 1 and 2 verses. అప్పుడు అబ్రహాము 99 ఏండ్లు వాడే ఉన్నప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుణ్ణి, నా సన్నిధిలో నువ్వు నిందారహితుడివై ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించెదను అని అతనితో చెప్పెను. దేవుడు ఈ మాటని దీవించును గాక. సో మన దేవుడు మన అందరికీ తెలుసు కదా, మీరు అందరికీ ఏం కావాలి, దేవుడు ఈ మాటని దీవించును గాక. దేవుడు మనకి అత్యధికంగా అభివృద్ధిని ఇస్తాడంట. అందరూ మీరు అందరూ దేవుని బిడ్డలు అందరూ కూడా అత్యధిక అభివృద్ధి మీకు కావాలి కదా, కావాలి కదా. అందరం కూడా అభివృద్ధి కోరుకునే వాళ్ళే. నేనైతే మీరు అందరూ కూడా మీరు చేసే పనిలో అభివృద్ధి, అలాగే మీరు చేసే బిజినెస్లో అభివృద్ధి, అలాగే మీరు చేసే పనుల్లో అభివృద్ధి, అందరికి అభివృద్ధి కావాలి కదా. మీ భక్తి జీవితం అభివృద్ధి, ముఖ్యంగా మీ భక్తి జీవితం కూడా మీ అభివృద్ధి మీరు కోరుకుంటారు కదా తప్పకుండా. దేవుడు మన దేవుడు అభివృద్ధిని మనకి కలుగు చేస్తాడు. ఎందుకంటే దేవుడు కొంతమంది అనుకుంటూ ఉంటారు, యేసుక్రీస్తు ప్రభువారు పేదల దేవుడు అనుకుంటారు, వీళ్ళు పేదవాళ్ళకే దేవుడు, ఆయన పేదల కోసం వచ్చి అనుకుంటారేమో. యేసుక్రీస్తు ప్రభు ఇచ్చిన తన బిడ్డలకి ఇచ్చిన మాట ఏంటి, తనని ప్రేమించిన వారిని దేవుడు ఆస్తికర్తలుగా చేస్తాను అంటే మిమ్మల్ని పేదవారుగా విడువడు ప్రభు. ప్రభు మిమ్మల్ని ఆస్తికర్తలుగా చేస్తానని చెప్పారు. సో ఈరోజు ఈ చదవబడిన వాక్యంలో దేవుడు మనకు వచ్చి మూడు మాటలు ఉన్నాయి అన్నమాట. మన దేవుడు ఎవరు దేవుడు? సర్వశక్తి దేవుడు అంటున్నారు. మన దేవుడు ఎవరు? సర్వశక్తి గల దేవుడు అని దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నారు. కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఈ అబ్రహాం వాగ్దానం కదా మనకు అసలు చెల్లుతుందే చెల్లదా అని కొంతమంది అనుకుంటూ ఉంటారేమో. దేవుడిని బైబిల్లో మనందరం కూడా అబ్రహాం సంతానం, ఇస్సాకు సంతానం, యాకోబు సంతానం. కాబట్టి దేవుడు అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఒక్క వాగ్దానం కూడా మనకు కూడా ఆ వాగ్దానం మనం కూడా వారసులమని మనం గమనించాలి. దేవుని నామకి స్తోత్రం చెప్పండి. Praise the Lord. కాబట్టి అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం మనకెందుకని అనుకుంటారేమో. అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం మనంతా అబ్రహాం సంతానం, ఇస్సాకు సంతానం, యాకోబు సంతానం. కాబట్టి అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానాలు అన్నీ కూడా మనకు కూడా దేవుడు నెరవేరుస్తాడు. దేవుని నామకి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మన దేవుడు ఏ దేవుడు? మన దేవుడు కొంతమంది అనుకుంటూ ఉంటారు, పాత నిబంధన అంతా అదంతా యూదులది కానీ మనకి ఎందుకు అనుకుంటారేమో. ఎందుకంటే మత్తయి సువార్తలో మొదటి వచనంలో ప్రభు మాట్లాడి మనకు చెప్పారు కదా, ఏమన్నారు? ఫస్ట్ వచనమే మన దేవుడు అబ్రహాము కుమారుడు, అబ్రహాం కుమారుడు దావీదు కుమారుడు యేసుక్రీస్తు వంశాన్ని మొదలెట్టారు. కాబట్టి మన దేవుడు అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. కాబట్టి బైబిల్లోని ప్రతి ఒక్క మాట కూడా అది ప్రతి ఒక్క అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఒక్క దీవెనలు కూడా దేవుడు మనకు కూడా ఇచ్చాడు. మీరు గమనించాలి. ఇప్పుడు అబ్రహాం దేవుడు ఏమంటున్నాడంటే, నేను I am the almighty God అంటే ఏంటి? సర్వశక్తి దేవుడు అంటున్నాడు. ఆల్మైటీ అంటే, ఆల్మైటీ గాడ్ అంటే అర్థం ఏంటంటే సర్వశక్తి గల దేవుడు. అంటే మన దేవుడు సర్వశక్తి. ఆయన ఏంటి సర్వశక్తి అంటే ఏంటి? బలము, శక్తి. మన దేవుడు బలవంతుడు, సర్వశక్తి గల దేవుడు. కాబట్టి ఇదే మాటను ఇంకోటి ఏంటంటే మోస్ట్ హై గాడ్ అంటారు. మోస్ట్ హై అంటే ఏంటి? అందరికంటే మన దేవుడు ఉన్నతమైన వాడు. దేవుని నామమునకు స్తోత్రం చెప్పండి. అంటే మన దేవుడు మోస్ట్ హై గాడ్. దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో ఏమంటారంటే సర్వోన్నతుడైన దేవుడు. సో నువ్వు ఆరాధించే దేవుడు ఆయన మహోన్నతుడు, సర్వోన్నతుడు, రెండు ఒకే మాట, ఒకటే మాట. అలాగే మహోన్నతుడైన దేవుడు. అలాగే రెండో మాట ఏంటి? నువ్వు ఆరాధించే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆయన సర్వశక్తి గల దేవుడు. కాబట్టి ఆ దేవునికి సమస్తం మనకి సాధ్యమే, మనుషులకు మనకు అసాధ్యమే. కానీ దేవుడు తన బిడ్డలకి ఎటువంటి ఆశ్చర్యకార్యాన్ని కూడా దేవుడు చేస్తా అంటున్నాడు. మనకైతే సాధ్యం కాదు, కానీ దేవునికి మటుకి సర్వశక్తి గల దేవుడు కాబట్టి ఆయనకి గాడ్ ఆఫ్ ఆల్మైటీ, అలాగే మోస్ట్ హై గాడ్ మనం ఆరాధించే ప్రభు కాబట్టి ఆయనకి అన్నీ కూడా ఆయనకి సమస్తము సాధ్యమే. చనిపోయిన లాజర్ని దేవుడు లేపినప్పుడు అది అసాధ్యమైన కార్యం కాదా దేవుని బిడ్డలారా? మన దేవుడు అసాధ్యమైన కార్యాలు తన బిడ్డలకి చేస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఇక్కడ అబ్రహాంకి ఏమి ఇచ్చాడంటే దేవుని వాగ్దానం, అబ్రహామా నువ్వు నా సన్నిధిలో ఎలా ఉంటున్నాడు? You walk before me blameless and righteousness. నీవు నా దృష్టిలో, నీవు నా సన్నిధిలో నువ్వు నిందారహితంగా దేవుడు ఉండమంటున్నాడు. నింద అంటే ఏంటి తెలుసు కదా? నింద అంటే చిన్న తప్పు కానీ పొరపాటు కానీ చేయకూడదు. అంటే కొంతమంది అనుకుంటాం ఈ రోజుల్లో, ఆదివారం కదండి, నేను ఆదివారం రోజు మంచిగా ఒక పవిత్రంగా మంచిగా ఉండి మిగతా ఆ రోజులు నేను నా లోక సంబంధం జీవిస్తా అంటే అది దేవుని పొందుకుంటావా? ఖచ్చితంగా నువ్వు పొందుకోవాలి. ఎందుకంటే మన ప్రభు అయిన మార్గం ఆయనే, నేనే మార్గం, సత్యం, జీవన ప్రభు చెప్పారు. కాబట్టి ప్రతిరోజు కూడా నువ్వు చేసే ప్రతి పనిలో, నువ్వు చేసే ప్రతి ప్రవర్తనలో, నువ్వు వెళ్ళే ప్రతి మార్గంలో కూడా నువ్వు నింద లేకుండా ఉండాలి. నింద, మచ్చ, ఇంకోటి ఏంటంటే నీతి, ఈ మూడును కలిగి ఉన్న దేవుడు చెప్తున్నాడు. అబ్రహాం ఏం చెప్పాడు? Abraham please walk Before me you blameless and righteousness. నువ్వు నా ముందర నువ్వు ఎలా ఉండాలంటే ఒక నింద లేకుండా ఉండమని చెప్తున్నాడు. నింద అని తెలుసు కదా మన దేవుడు, అందరూ చాలామంది నిందలు వస్తూ ఉంటాయి. నువ్వు తప్పు చేయకపోయినా నీ మీద తప్పు మోపుతున్నారు ఈ రోజుల్లో చాలామంది. ఎందుకంటే లోకమంతా చెడు కదా, లోకమంతా ఏంటి చెడు మార్గం కాబట్టి నీ మీద నిందలు మోపుతూ ఉంటారు. ఆ నిందలు ఎలా ఉంటాయి అంటే నువ్వు చేసిన తప్పును చేయకపోయినా కానీ నువ్వు తప్పుని అంటూ ఉంటాడు దేవుడు. చిన్న ఉదాహరణ మీకు చెప్తాను. మీరు ఒక తాటి చెట్టు కింద, ఏ చెట్టు కింద మీరు కూర్చొని అక్కడ మీరు పాలు తాగారు అనుకోండి. చెట్టు ఏం చెట్టు? తాటి చెట్టు. తాటి చెట్టుకి ఏముంటుంది? తాటికల్లు ఉంటుంది. కాబట్టి మీరు తాటి చెట్టు కింద కూర్చొని పాలు దేవుని అనుకుంటారు, నువ్వు కళ్ళు తాగుతుంది అనుకుంటారు. అని నువ్వు పాలు తాగుతున్నావు రైటే, కానీ మనుషులు ఏమనుకుంటారంటే లోకము, అరే వీడు అక్కడికి వెళ్ళి రోజు కళ్ళు తాగొస్తున్నా చెప్పి నీ మీద నింద వేస్తున్నారా దేవుని బిడ్డలారా? ఆ అనుభవాలు మీతో ఉన్నాయా? దేవుని మాట ఏంటంటే మాట్లాడే దేవుడు మీకు అలాంటి నిందకు కూడా నువ్వు చోటు అని దేవుడు చెప్తున్నాడు. అంటే ఇలాంటి ప్రతి ఒక్క జనాలు కూడా లోకం ఎలా ఉందని, లోకం అంతా చెడు ఉంది కాబట్టి నీ మీద నిందలు, నీ మీద రాళ్ళు వేసి నేను ఇబ్బంది పాలని చేస్తున్న చాలామంది ఉంటారు. కాబట్టి దేవుని మాట ఏం చెప్తుందంటే, అబ్రహాం అంటే మనం, అబ్రహాం సంతానం అందరూ కూడా దేవుడు మాట్లాడుతుంది. నువ్వు నింద లేకుండా నువ్వు చేసే పనిలో కానీ, నువ్వు చేసే ఉద్యోగంలో కానీ, నువ్వు చేసే బిజినెస్లో కానీ నువ్వు నింద అవమానం, నింద అవమానం, నీతికి నువ్వు చోటు ఇవ్వాలి. నువ్వు నింద లేకుండా బతకాల, నువ్వు నీతికి నువ్వు ఇవ్వాలి. నువ్వేమంటే యథార్థత కలిగి, మన ప్రభు మార్గం ఏ మార్గం? యథార్థ మార్గం. ఆయన మార్గం ఏంటి? యథార్థ మార్గము, నీతి మార్గం, సత్య మార్గం. కాబట్టి నువ్వేం చేయాలి? ఏ చేసి నువ్వు సత్యమే నువ్వు పాటించాలి. ఏ చేసి నువ్వు యథార్థవతం నువ్వు కలిగి ఉండాలి. కొంత అనుకుంటూ ఉంటారు యథార్థవతం కలిగి ఉంటే మరి యోబు ఏమైపోయాడు అనుకుంటారా? యోబు అంత సమస్త ఆస్తిని కోల్పోయాడు కదా. కానీ యథార్థతని దేవుడు కోల్పోలేదు. దేవుడు యోబు దేవుడు నమ్ముకొని యథార్థతని కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు యథార్థతని దేవుడు ఏం చేశాడు? దీవించి యోబుని రెండెట్లు ఆశీర్వాదం ఇచ్చాడు. అదే బైబిల్ మరి సామెతలో ఒక మాట ఉంటుంది అన్నమాట, 11:3 ఉంటుంది. ఇవి యథార్థత వారికి, వారి యథార్థత కలిగి యథార్థతకు జీవించే వారికి దేవుడు త్రోవ చూపిస్తా అంట. యోబుకి కూడా త్రోవ చూపించాడు లేదా? దేవుడు యోబు యథార్థత కలిగి ఉన్నాడు. చివరికి అంటే శ్రమల్లో, బాధల్లో, దుఃఖాల్లో, వేదనలు కూడా అది ఇంటిగ్రిటీ అంటే ఒక నిజాయితీగా కలిగి ఉన్నారు కాబట్టి యోబు దేవుడు యోబును ఆశీర్వదించి కోల్పోయిన సమస్తాన్ని యోబుకు దయచేసి 2 times blessing దేవుడు ఇవ్వలేదా? దేవుని నామ ప్రేజ్ the lord, దేవుని నామ స్తోత్రం హల్లెలూయా చెప్పండి. కానీ యథార్థ నువ్వు కలిగి ఉన్నావా? నిన్ను దేవుడు ఒక నువ్వు గమ్యానికి దేవుడు నిన్ను చేరుస్తాడు. దేవుని నామ హల్లెలూయా స్తోత్రం చెప్పండి. నువ్వు యథార్థతను అనుకున్నావు, ఈరోజు నువ్వు నష్టపోవచ్చేమో, కొంచెం శ్రమలు బాధలు రావచ్చు, కానీ దేవుడు అల్టిమేట్గా ఏం చేస్తాడు? నిన్ను ఒక గమ్యానికి దేవుడు నిన్ను చేర్చి నువ్వు కోల్పోయింది మొత్తం కూడా దేవుడు నువ్వు తిరిగి ఇచ్చేస్తాడు. దేవుని బిడ్డ, ఈ రోజులు నాకు ఏం లేదని బాధపడుతున్నావా?
నువ్వు బాధపడినా పర్లేదు, నువ్వు యథార్థం కలిగి ఉండు, నీతి కలిగి ఉండు. ఎందుకంటే ఈ లోకం అంతా ఎలా ఉందంటే అంత చెడు ఉంది కాబట్టి మన చెడు ఉన్నప్పుడు నువ్వు అంటే అక్కడ చెడు మధ్యలో నువ్వు ఉన్నావు కాబట్టి, ఎందుకంటే లోకమంతా తోడేళ్ళు, ఆ తోడేళ్ళ మధ్య నువ్వు గొర్రెలు, గొర్రెలు కానీ తోడు ఎంత తేడా ఉందో తెలుసు కదా. తోడేళ్ళు వచ్చి గొర్రెలను చెదరగొడతా ఉంటే నువ్వేం గొర్రెలు, మనం ప్రభువుని బిడ్డలను గొర్రెలం కాబట్టి అపాధి ఎలా ఉంటారు? అపాధి అంతా తోడేళ్ళగా ఉంటారు. కాబట్టి తోడేళ్ళ మధ్య మీ గొర్రెలు ఎలా ఉండాలి? అవమానం నింద లేకుండా మీరు వాళ్ళ నుంచి దూరంగా ఉండమని బైబిల్ వాక్యం చెప్తుంది. అలాగే జేమ్స్ ఒక మాట ఉంటుంది అనమాట. జేమ్స్ 1, జేమ్స్ అంటే యాకోబు పత్రిక 1:20లో ఒక మాట ఉంటుంది అనమాట. అందులో ఏముందంటే, మీరు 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 ఈ లోకంలో మాలిన్యానికి తనకు అంటకుండా తను తను కాపాడుకోమంటున్నాడు. లోకం అంతా ఏముందంటే లోకం అంతా మాలిన్యము. ఈ లోకంలో ఏముంది? శరీరాశ, నేత్రాశ, జోపు, డమ్ము ఉంది. కాబట్టి వాటికి మీరు దూరంగా ఉండి మీరు ఆ మాలిన్యాన్ని నువ్వు అంటుకోవద్దు. దేవుని బిడ్డ, నువ్వు అంటుకోకుండా నువ్వేం చేస్తున్నావు? నువ్వు తను తాను కాపాడుకొని ఉండమని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డలారా, అందువల్ల మీరు ఇప్పుడు చూసుకుంటున్నారా? మీరు మీ యథార్థత మీరు కాపాడుకుంటున్నారా? లోకం అంతా యథార్థ, లోకం అంతా ఒక మాలిన్యం కాబట్టి ఆ మాలిన్యంలో ఉన్నప్పుడు మీరు దానికి అంటకుండా నిన్ను కాపాడుకోవాలి. నువ్వు అంటకుండా నువ్వు దాన్ని కాపాడుకొని నువ్వు యథార్థత, ఒక నిజాయితీతో సజ్జనత కలిగి ఉందమని చెప్పేసి దేవుని వాక్యము చెప్తుంది. బైబిల్ తెలుసు కదా, మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నాను పర్లేదు, తుదకు ఏమైపోతుంది? నువ్వు దేవుడు మహాబుద్ధి దేవుడు కలుగు చేస్తాడు. ఇప్పుడు అబ్రహాము కూడా దేవుడు చెప్పిన వాగ్దానం ఏంటంటే, నువ్వు నా దృష్టిలో నువ్వు నింద లేకుండా, మచ్చ లేకుండా నీతిగా నువ్వు జీవించు. నీ సంతానం అబ్రహాం ఏమన్నాడు? నువ్వు అత్యధికంగా అభివృద్ధి నువ్వు పొందుతావని దేవుడు ఇచ్చాడు. సో నువ్వు కూడా దేని బిడ్డారా, నువ్వు ఈరోజు అందరూ అభివృద్ధి ఆశపడుతున్నారు కదా, నీ ఉద్యోగం అభివృద్ధి గురించి ఆశపడుతున్నావు, దేని బిడ్డ మంచిదే. నీ ఉద్యోగం అభివృద్ధి దేవుడు ఇస్తాడు. అలాగే నీ బిజినెస్లో అభివృద్ధి దేవుడు ఇస్తాడు. నీ యొక్క సంతానము దేవుడు అభివృద్ధిని ఇస్తాడు. కాబట్టి నువ్వు చేసి నీ ఇంటికి దేవుడు అభివృద్ధి దయచేస్తాడు. కాబట్టి మనం అంత అభివృద్ధి కోరుకుంటున్నాం కాబట్టి దేవుడు మీరు ఏదైతే మీరు కోరుకుంటున్నారో అంత అభివృద్ధి మీరు కోరుకుంటున్నారా? దేవుడు సమస్తాన్ని మీరు నిజాయితీగా, ఇంటిటీటిగా, నీతిమంతుడిగా నువ్వు జీవించు, యథార్థతను, సజ్జనతను కలిగి ఉండు. దేవుడు మిమ్మల్ని అన్ని విధాల, అన్ని రంగాలు కూడా దేవుడు ఏం చేస్తాడు మీకు? అతి ఎక్సీడింగ్ బ్లెస్సింగ్స్ అంటారు. అంటే నువ్వు ఊహించలేని కార్యాన్ని దేవుడు నీకు చూపిస్తాడని దేవుని వాక్యం చెప్తుంది. నా జీవితం నేను అదే చూశాను. నాకు 15 సంవత్సరాలు అప్పుడు తినటానికి తిండి కూడా లేదు. నా జీవితం చెప్తున్న చిన్నాడి జీవితం. అప్పుడు మా అమ్మా నాన్న వాళ్ళు ఒక పూట పస్తుండి మాకు అన్నం పెట్టేవాళ్ళు. ఎందుకని? మన జీవించడానికి కాబట్టి. అప్పుడు స్థితి కొంచెమే, అప్పుడు మన స్థితి కొద్దిగా ఉంది. అయినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మా అమ్మా నాన్న సంతాన్ని దేవుడు అనేకమైన దేవుని కారణంగా దేవుడు ఉంచాడు లేదా? దేవుడు నిలబెట్టాడు. దేవుని స్తోత్రం నిలబెట్టాడు. నువ్వు యథార్థంగా తిరిగి ఉంచు. అమ్మా నాన్న మీరు కలిగి ఉన్నట్టు మీరు తల్లిదండ్రులకు ఇచ్చిన దేవుని మాట ప్రకారం మీరు యథార్థతను కలిగి జీవించినట్టయితే, ఒక నిజాయితీగా సజ్జన కలిగించినట్టయితే, నీ స్థితి కొద్దిగా ఉన్నా పర్లేదు, దేవుని బిడ్డ తుదకు నువ్వేమైపోతావు, ఒక మహావృద్ధిలాగా దేవుడు చేస్తాడు. కాబట్టి ఈరోజు మీరు దేవుని బిడ్డలుగా, I am telling you as a servant of God, ఒక దేవుని యొక్క సేవకునిగా మీకు చెప్తున్నాను. మీరు చేసే ప్రతి పనిలోను, మీరు చేసే ఉద్యోగంలోను, మీరు చేసే బిజినెస్లోను, మీ ఆత్మీయ జీవితంలోను మీరు యథార్థత కలిగి నింద లేకుండా, మచ్చ లేకుండా, తప్పు చేయకుండా మీరు జీవించినట్టయితే దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మిమ్మల్ని, మీ స్థితి కొద్దిగైనా కానీ దేవుడు మన మహాబుద్ధి మీకు దయచేసి అన్ని రంగాల్లో దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుడు ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all. So నేను ఒక 5 డేస్లో ఇండియా వస్తున్నాను కదా, 5 రోజులు ఇండియా వస్తున్నాను కాబట్టి అందరం మేము అందరం కలుస్తాము. క్రిస్మస్కి ముందు అందరం కూడా ఒక ఆత్మీయ విందులో కలిసి ఒక ఉజ్జీవ కూటంలాగా మీరు అందరూ ఎక్కడ అక్కడ మనం పెడదాం. అక్కడ మీరు అందరూ కూడా స్థలం నిర్ణయించండి. క్రిస్మస్ ముందు నేను మమ్మల్ని అందరూ మిమ్మల్ని కలుస్తాను కాబట్టి అందరం కూడా ఒక ఆత్మీయ దేవుని ఆరాధించి స్తుతించి ఒక కూటికలో తర్వాత క్రిస్మస్ విందుని అందరూ మనం పొందుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. కాబట్టి అందరూ కూడా ప్రార్థించండి. నా ప్రయాణం గురించి, మిమ్మల్ని అందరం కలుసుకోవడం గురించి అందరూ కూడా మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన చేయట మన వంతు, సహాయం చేయట ప్రభు వంతు. కాబట్టి ప్రార్థన ఎప్పుడు దేవుడు ఆలకిస్తారు కాబట్టి మీ ప్రార్థన ఎప్పుడు కూడా వ్యర్థం కాదు అని ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఈరోజు నేను చిన్నప్పుడు ఒక చర్చికి వెళ్ళినప్పుడు ఒక పాట విన్నాను, చాలా పాత పాట. అది నాకు అప్పుడు రాను కూడా రాదు, కానీ ఇప్పుడు మీ ముందు పాడమని చెప్పేసి ప్రభు నాకు తలంపు ఇచ్చాడు కాబట్టి మీ ముందు పాడతాను. చాలా ఓల్డ్ పాట, చూసి మీరు నేను తప్పని అన్నీ కూడా మీకు పాడి మీకు యూట్యూబ్ లైవ్లో మీకు ఇస్తాను కాబట్టి అవన్నీ కూడా మీరు వినొచ్చు. నేనే మార్గము సత్యము జీవమని, సజీవ జలవర ప్రదాతని, భువిలో వెలసిన ఓ ప్రభు యేసు ప్రభు, ఈ భువిలో వెలసిన ఓ ప్రభు యేసు ప్రభు. హల్లెలూయా, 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 హల్లెలూయా. హృదయ శుద్ధి గలవారే దేవుని చూచెదరని, హృదయ వాకిటల నిలచి పిలిచే ప్రేమామయి, నీ పిలుపు విని నిన్నే కనుగొని మనసే నీకర్పణ చేసితి ప్రభో. నేనే మార్గము సత్యము జీవమని, సజీవ జలవర ప్రదాతని, భువిలో వెలసిన ఓ ప్రభు యేసు ప్రభు, ఈ భువిలో వెలసిన ఓ ప్రభు యేసు ప్రభు.
శత్రువే నీ మిత్రుడని ప్రేమతో జీవింపమని, శాంతిదాతవై నిలచి పిలిచే కరుణామయి, నీ స్వరము విని నిన్నే శరణని మదిలో నే నిన్నే కొలిచెద ప్రభో. నేనే మార్గము సత్యము జీవమని, సజీవ జలవర ప్రదాతని, భువిలో వెలసిన ఓ ప్రభో యేసు ప్రభో, ఈ భువిలో వెలసిన ఓ ప్రభో యేసు ప్రభో. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎన్ని చేత ఓల్డ్ పాటలు అన్నీ కూడా నీకు పాడి మనం క్రిస్మస్ రోజు మనం అందరూ రిలీజ్ చేస్తాను. కాబట్టి మీరు కూడా పాటలు నేర్చుకోండి. కొన్ని సాంగ్స్ కాంపిటీషన్ కూడా మీకు క్రిస్మస్ ముందు పెడతాను. కాబట్టి ఇంకా దేవుని స్వరం మీ అందరూ మనకు, ఎందుకంటే మనం ప్రభువుని కీర్తించాలి. ఎంత నువ్వు ఎక్కువ కీర్తించితే, కీర్తించడం అర్థం తెలుసు కదా, సాంగ్స్ పాడి దేవుని నామాన్ని స్తుతించి ఘనపరచాలి. అప్పుడు మీరు దేవుని ఇంకా మీరు ఘనంగా పొందుకోండి. కాబట్టి ప్రభువుని కీర్తించడం అంటే ఏంటంటే ప్రభువుని నాట్యంతో పాటలు పాడుతూ అందరూ కూడా నేర్చుకోండి. చిన్న ప్రార్థన చేస్తాను. ఓ దేవ, ప్రేమ గల మా తండ్రి, అయ్యా, ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన అయ్యా ప్రతి ఒక్క మాటని బట్టి ప్రభా, అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా. అయ్యా, నిన్ను వెంబడించే బిడ్డలు ప్రభా నాయన, అయ్యా ఉదయం మీరు ఇచ్చిన అయ్యా మాట ప్రభా నాయన, అయ్యా నా సన్నిధిలో ప్రభా మీరు అందరు ప్రభా నిందారహితంగా ఉండి ప్రభా, అయ్యా నీతి అయ్యా సజ్జనత కలిగి ఉన్న బిడ్డలందరికీ ప్రభా నాయన, నీవు నాయన వాళ్ళకి నాయన వాళ్ళ జీవితాలు ప్రభా నాయన అత్యధిక మేలు చేసి ప్రభా, అయ్యా నాయన అత్యధిక అభివృద్ధి ప్రభా ఇస్తాను ప్రభా. మీరు ఇచ్చిన వాగ్దాన్ని బట్టి ప్రభా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి యేసయ్య. అయ్యా నీవు నాయన మా జీవితాల్లో ప్రభా నాయన అందరికి ప్రభా అభివృద్ధి దయచేసి గొప్ప సర్వశక్తి గల దేవుడు ప్రభా అని మేము నమ్ముచున్నాం తండ్రి ప్రభా నాయన. అయ్యా బిడ్డలు ప్రభా, అయ్యా దేని గురించి ప్రభా ఎదురు చూస్తున్నారు ప్రభా నాయన, ఏ రంగాల ప్రభా బిడ్డలు ప్రభా అభివృద్ధి గురించి ఆశపడుతున్నారు ప్రభా, బిడ్డలు ప్రభా వాళ్ళ యొక్క అయ్యా ఉద్యోగాల్లో అభివృద్ధి దయచేయండి ప్రభా, వాళ్ళ వర్తక వ్యాపారాల్లో అభివృద్ధి దయచేయండి ప్రభా, వాళ్ళ బిజినెస్లో అభివృద్ధి దయచేయండి ప్రభా నాయన, అయ్యా ఆత్మీయ జీవితంలో అభివృద్ధి దయచేయండి ప్రభా నాయన. బిడ్డలందరూ ప్రభా నాయన నిన్ను ప్రేమించే బిడ్డలందరూ ప్రభా నాయన ఆస్తికర్తలుగా చేసి ప్రభా నాయన నువ్వు నాయన మహో అభివృద్ధి దయచేస్తాను ప్రభా. ఇచ్చిన ఈ వాగ్దాన్ని బట్టి మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. బిడ్డల జీవితాలు ప్రభా వాళ్ళు కోరుకుంటున్న ప్రభా అభివృద్ధిని ప్రభా బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా నాయన. అనారోగ్యం ఉన్న బిడ్డలకు ప్రభా నాయన యేసు నామములో సంపూర్ణ స్వస్థత దయచేయండి యేసయ్య ప్రభా నాయన. అయ్యా నాయన చదువుకుంటున్న బిడ్డలకు ప్రభా నాయన అయ్యా మంచి జ్ఞానం తెలివి దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. ఉద్యోగ ప్రయత్నాలు ఉన్న బిడ్డలకు ప్రభా వాళ్ళ ప్రయత్నం నెరవేర్చమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. ఘనత మహిమ ప్రభా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you my dear brothers and sisters. ఈరోజు వాగ్దానం కొంచెం ఎక్కువైంది. దేవుని మాటలు కాబట్టి మీరు వినండి. తద్వారా మీరు లోతుగా ప్రభువుని మీరు తెలుసుకుంటే దేవుని దగ్గర దీవెనలకు మీరు ఆశీర్వాదాలకు వారసులుగా దేవుడు మిమ్మల్ని నిలబెడతాడు. కాబట్టి దేవుడు ఈ మాట దీవించును గాక. We'll meet tomorrow morning 6:30.
So I'm waiting for my journey to India. కాబట్టి అందరినీ మిమ్మల్ని వచ్చి నేను కలుసుకుంటాను. దేవుడు తప్పకుండా మనకి సువార్త పరిచర్యని బలపరిచి ఇది అనేక మందికి దీవెనకరంగా ఉండాలని నేను ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ లింక్ని మీరు మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. తద్వారా ఈ వాగ్దానాన్ని విని వాళ్ళు కూడా ఆత్మలో బలం పొందుకొని దీవెన పొందుకుంటారు. దేవుడు దీవించుగాక. We'll meet tomorrow morning at 6:30. Be blessed. God bless you all.